స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, షణ్ముఖనాథ అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామి, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి అయ్యప్ప స్వామి. Subscribe, support. Swami Ayyappa Ayyappa Swami, Swami Ayyappa Ayyappa Swami, స్వామి శరణం అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం స్వామి, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి అయ్యప్ప శరణం, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి, స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి. స్వామి లైక్ చేయండి స్వామి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. స్వామియే శరణం అయ్యప్ప. లైక్ చేయండి స్వామి, స్వాములు, స్వామియే శరణం అయ్యప్ప. లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. సో లైవ్కి వచ్చాను స్వామి. స్వామియే శరణం అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప.
స్వామి ఈ ఛానల్ నేను కొత్తగా స్టార్ట్ చేశాను స్వామి. సో మీ అందరి సపోర్ట్ కావాలి స్వామి నాకు. సో నేను వచ్చేసరికి అన్ని గుడులన్నీ సౌత్ టెంపుల్స్ అన్ని విజిట్ చేద్దాం అనుకుంటున్నాను స్వామి. సో మీ సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా విజిట్ చేస్తాను స్వామి. మీ సపోర్ట్ కావాలి నాకు కంపల్సరీగా. సో నేను యొక్క న్యూ యూజర్ని స్వామి, న్యూగా వచ్చాను. సో నాకు ట్రెడిషనల్గా అంటే చాలా ఇష్టం స్వామి. మనం మన ఆచారాలన్నా, మన గుడులన్నా, మన సంస్కృతి అన్నా నాకు చాలా ఇష్టం స్వామి. సో నేను మన హిందూ ధర్మాన్ని ఇంకా బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను స్వామి. సో మీరు నాకు బాగా సపోర్ట్ చేస్తే కంపల్సరిగా ఇంకా రానున్న రోజుల్లో మంచిగా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ని మన గ్రూప్లో పెడదాం అనుకుంటున్నాను స్వామి. సో ఈ కొత్త యూట్యూబర్ని, I mean కొత్తగా అనుకోండి, ఏమన్నా అనుకోండి స్వాములు. సో దయచేసి మీరు నన్ను సపోర్ట్ చేస్తే బాగుంటుంది స్వాములు. మీరేం లేదు స్వాములు, just like, subscribe, channel subscribe చేయండి స్వాములు. ఓకే, లైక్ చేయండి స్వాములు ప్లీజ్. స్వామి శరణమయ్యప్ప. కామెంట్ చేయండి స్వాములు, హాయ్ అని కామెంట్ చేయండి. మీ ఊరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మెసేజ్ చేయండి స్వాములు. స్వాములు ఒక్కసారి 15 మంది ఉన్నారు స్వాములు, హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు ప్లీజ్. స్వామి శరణమయ్యప్ప. ఎంకరేజ్ చేయండి స్వాములు ప్లీజ్. నేను ఇప్పుడిప్పుడే వస్తున్నాను స్వాములు, ఎంకరేజ్ చేయండి, మెసేజ్ చేయండి స్వాములు, హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు. హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు. స్వాములు హాయ్ అని మెసేజ్ చేయండి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. స్వాములు సపోర్ట్ చేయండి స్వాములు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి స్వాములు ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయండి స్వాములు, హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి తెలుసుకుంటాను నేను కూడా. హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు.